హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు ఒక విషయం చెప్పబోతున్నది ఏమిటి అంటే, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు కూడా కాకులు ఇంటి మీద నుంచి కానీ పక్కన మన చెట్ల మీద నుంచి కానీ అరిస్తే మన ఇంటికి సాయంత్రంలోపు ఎవరో బంధువులు వస్తారని అయితే చిన్నప్పటి నుంచి మేము నమ్ముతాం. మా అమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు చిన్నతనం నుంచి కూడా ఇదే మాట చెప్తూ ఉండేవాళ్ళు. అది అరిచినప్పుడల్లా మా ఇంటికి ఎవరో ఒకరు చుట్టాలు వచ్చేవాళ్ళు. అది నేను చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నా, ఇప్పటికీ నేనైతే నమ్ముతాను. మీరు కూడా ఆ విషయాన్ని నమ్ముతారా? నమ్మితే మాత్రం కామెంట్ చేయండి. మీకెవరైనా మీ పెద్దలు ఇలాగా ఎప్పుడైనా చెప్పారా? చెప్తే మీరు నమ్ముతున్నారా? నమ్మితే కామెంట్ చేయండి. ఇగో చూడండి, ఈ కాకైతే మా ఇంటి మీద నుంచి అయితే అరుస్తుంది. చూసారా ఈ కాకైతే ఎలా అరిసిందో? ఇది అరచటం మీరైతే విన్నారు కదా, నేను కూడా విన్నాను. నాకైతే మా ఇంటికి ఎవరో బంధువులు రాబోతున్నారనే సంకేతం అయితే ఇచ్చింది. నేనైతే ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు అయితే వదులుకోను. ఇలాంటి సందర్భాలు ఏమున్నా సరే నేను వీడియో తీసి అయితే ఈ నా యొక్క ఛానల్ అయితే పెడతాను. ఈ మంచి వీడియోకి ఒక లైక్ కొట్టండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much అండి. బాయ్.